అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఎనిమిదవ వేతన సంఘం ఉద్యోగ పెన్షనర్లకు తొంభై ఐదు రకాల అలవెన్స్లను ప్రకటించడం జరిగింది. దాని గురించి అయితే ఈ వీడియో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే శుభవార్తలు వినిపించేందుకు సిద్ధంగా ఉంది. ఏప్రిల్ నెలలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. అయితే ఎనిమిదవ వేతన సంఘం సిఫారసులు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోని అమల్లోకి వస్తాయి. ఈలోగా ఉద్యోగులు, పెన్షనర్లు వేతనాలు ఎంత మేర పెంచాలి, ఎలాంటి సదుపాయాలు కల్పించాలి అనే అంశాలపైన ఎనిమిదవ వేతన కమిషన్ కసరత్తు చేసిన సిఫారసులు అందిస్తుంది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఈ సంవత్సరంలో జనవరి నెలలో ఎనిమిదవ పే కమిషన్ను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. దీంతో ఉద్యోగాలలో పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ కమిషన్ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ నుంచి అమల్లోకి రానుంది. ఈలోగా కమిషన్ ఏర్పాటు చేసిన అనంతరం ఈ పే కమిషన్ అన్ని అధ్యయనం చేసి ప్రభుత్వానికి సిఫారసులను అందజేయనుంది. ఏడవ పే కమిషన్ సిఫారసులు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అమల్లో ఉండనున్నాయి. ఆ తర్వాత ఎనిమిదవ పే కమిషన్ సిఫారసులు అమల్లోకి వస్తాయి. అయితే కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ చైర్మన్ అలాగే ఇద్దరు సభ్యుల పేర్లను త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఏప్రిల్ నెలలో ఈ ప్రక్రియ ముగిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు జాతీయ మీడియాలో పలు కథనాలు ప్రచురితం అవుతున్నాయి. ఎనిమిదవ పే కమిషన్ సంబంధించి ఇప్పటికే పలు అంచనాలు వెలువడుతున్నాయి. కాగా ఉద్యోగుల తరపున సంఘం తమ డిమాండ్లను ఇప్పటికే డిఓపిటికి విజ్ఞాపన పత్రం రూపంలో తెలియజేసింది. ముఖ్యంగా ఇందులో ఉద్యోగుల పే స్కేలు, అలవెన్సులు, పెన్షన్ పే ఫిట్మెంట్ ఫ్యాక్టరీ గత పే కమిషన్ సిఫారసుల కన్నా ఎక్కువగా ఉండాలని తమ డిమాండ్లలోని ఎన్సీజేసీఎం ప్రధానంగా పేర్కొంది. ఎనిమిదో పే కమిషన్ ముఖ్యమైన అంశాలేంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో మోదీ సర్కార్ ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ అందించింది. ఏప్రిల్ నెలలో ఎనిమిదవ పే కమిషన్ సభ్యులు, చైర్మన్ నియామకం జరిగే అవకాశం ఉందని, అదే నెలలో కమిషన్ విధి విధానాలు ఖరారు అయ్యే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. అయితే ఫిట్మెంట్ ఫ్యాక్టరీ పెంచే అవకాశం ఉందని వార్తలు కూడా బలంగా వస్తున్నాయి. Thank you for watching this video.